హలో అండి, నమస్తే. Welcome back to Tulas Kitchen. చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనుకుంటే మనకి టక్కున గుర్తొచ్చే వాటిలో ఒకటి ullipaya pakodi కదండి. ఈ ullipaya pakodi అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అనే చెప్పుకోవచ్చు. ఈ ఉల్లిపాయ పకోడీని ఎక్కువ నూనె పీల్చకుండా ఎక్స్ట్రా క్రంచీగా కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలండి, ఈ పకోడీని చాలా టేస్టీగా కరకరలాడుతూ ప్రిపేర్ చేసుకోవచ్చు. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఈ పకోడీని చేసుకు తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ పకోడీని చేసుకోవడానికి ఫస్ట్ 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని వాటిపై ఉండే పొట్టుని తీసేసుకోండి. ఇప్పుడు స్లైసర్తో ఉల్లిపాయని ఇలా సన్నగా చెక్కుకోండి. మనం చాకుతో అయినా ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకోవచ్చు, బట్ స్లైసర్తో కట్ చేసుకుంటే చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది, పకోడీ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో మీరు తినే కారం బట్టి లేదంటే 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు చేతితో కొంచెం ప్రెజర్ ఇస్తూ ఉల్లిపాయ నుంచి వాటర్ కొంచెం బయటకు వచ్చే వరకు కలుపుకోండి. చూసారు కదండి, ఇలా ఆనియన్ నుంచి కొంచెం వాటర్ బయటకు వచ్చి ముద్దలు అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు శనగపిండి వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి కూడా వేసుకోండి. ఇలా బియ్యపిండి వేసుకుంటే పకోడీ ఎక్స్ట్రా క్రంచీగా కరకరలాడుతూ వస్తుంది. అలాగే ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటుందండి. ఈ పిండి కలుపుకోవడానికి ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ వేసుకోని అవసరం లేదు, ఉల్లిపాయ నుంచి వచ్చిన వాటరే మనకి సరిపోతుంది. లేదు పిండి కలుపుకోవడానికి గట్టిగా ఉంది, ముద్దలు అవ్వట్లేదు అనుకున్నప్పుడు 1 టీ స్పూన్ వాటర్ వేసుకొని ఇలా ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. పిండిని ఏమాత్రం మెత్తగా లూజ్గా కలుపుకోకూడదు. పిండిని ఎంత గట్టిగా కలుపుకుంటే పకోడీ అంత కరకరలాడుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక మాత్రమే మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న పకోడీలా వేసుకోవాలి. నూనె వేడెక్కకుండా వేసుకుంటే పకోడీ ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీ వేసినంటే గరిటతో కలపకుండా 1 మినిట్ పాటు వదిలేయండి. తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోండి. పకోడీ ఏమాత్రం మాడినా టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అలాగే కలర్ కూడా త్వరగానే వస్తుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. పకోడీ ఇలా అన్ని వైపులా క్రిస్పీగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. సో చూస్తుంటేనే తెలుస్తుంది కదండి పకోడీ మనకి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇప్పుడు పకోడీ తీసేసాక ఇలా చిన్న చిన్న ముక్కలు ఏమైనా మిగిలిపోయి ఉంటే కనుక వాటిని గరిటతో తీసేసుకోండి. లేదంటే నెక్స్ట్ పకోడీ వేసేటప్పుడు వాటితో కలిసిపోయి మాడిపోయి నల్లగా కనిపిస్తాయి. ఇలా మిగిలిన పిండినంతా కూడా చిన్న చిన్న పకోడీలా వేసుకొని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై చేశాక తీసేసుకోవడమే. పకోడీని ఆయిల్ నుంచి తీసాక పేపర్ నాప్కిన్ మీద వేసుకుంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా పీల్చేస్తుంది. సో చూసారు కదండి, చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్గా మనం కరకరలాడే క్రిస్పీ పకోడీని రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.